ఇన్కమ్ వచ్చేసి రెండు వందల పదమూడు రూపాయలు. నా హైయెస్ట్ ఇన్కమ్ వచ్చేసి యాభై వేల నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు. Thank you.
ఒక్క నిమిషం అన్న.
Good morning all leaders. So నా పేరు వచ్చేసి మల్లేష్, మాది గుండాల విలేజ్, చేవెళ్ల మండలం, రంగారెడ్డి జిల్లా. ఈ ప్లాట్ఫామ్కి రాకముందు నేను ఒక veterinary doctor, as a part time business take up చేసిన. సో ఈ ప్లాట్ఫామ్ వచ్చేసి నేను ఒక ప- పదమూడు నెలలు అవుతుంది. సో ఫస్ట్ చెక్ వచ్చేసి ఐదు వందల యాభై ఐదు వచ్చింది. హైయెస్ట్ ఇన్కమ్ వచ్చేసి అరవై వేల తొమ్మిది వందల నాలుగు రూపాయలు వచ్చింది. సో డిసెంబర్కి రెండున్నర లక్షలు తీసుకోవాలి, కార్ తీసుకోవాలి గోల్తో పనిచేస్తున్నా. Thank you, wish.
Good morning all leaders. నా పేరు కొంకు శేఖర్. నేను బోయినపల్లి నుంచి వచ్చాను. బిఫోర్ విషయంలో క్యాబ్ డ్రైవర్ని. ముప్పై సంవత్సరాలు డ్రైవింగ్ ఉన్నా. డ్రైవింగ్ నాకేం డెవలప్మెంట్ కనిపించలేదు. విశేష వచ్చి వన్ ఇయర్ అవుతుంది. ఆరు నెలలు పార్ట్ టైం, ఆరు నెలలు ఫుల్ టైం చేస్తున్నా. ఇప్పుడు నాకు హైయెస్ట్ ఇన్కమ్ వచ్చి అరవై ఐదు రూపాయలు. లాస్ట్ మంత్ ఇన్కమ్ అరవై ఐదు అరవై ఐదు రూపాయలు. నా డిసెంబర్ వచ్చి మూడు లక్షల రూపాయలు. నా కారు తీసుకొని పోతున్నా. Thank you sir, thank you విషయం.
నా పేరు రమేష్ జూపల్లి, చౌటుప్పల్ నుంచి వచ్చిన. ఆ, ఈ యొక్క వెస్టీజ్ పరిచయం కాకముందుకు నేను ఎంబీఏ కంప్లీట్ చేసిన. ఎంబీఏ అయిపోయిన తర్వాత eight years top most M N C కంపెనీలో IT సెక్టార్లో యాజ్ ఏ టీమ్ లీడర్గా వర్క్ చేసిన. యాభై వేల జీతం వస్తుంటుండే. అక్కడ జీతం వస్తుంది, జీవితం లేదని అర్థమైన తర్వాత జాబ్ రిజైన్ చేసి బిజినెస్, రియల్ ఎస్టేట్, గ్రూప్స్ అవన్నీ ప- ఆ, చేసినటువంటి టైంలో నాకు ఈ వెస్టీజ్ ప్లాట్ఫామ్ పరిచయం అయింది. ఇదేందో అర్థం చేసుకుని నిలబడితే ఈరోజు నా హైయెస్ట్ ఇన్కమ్ వచ్చేసి డెబ్బై ఏడు వేల నూట ఇరవై రూపాయలు. నెక్స్ట్ వన్ మంత్ లక్ష క్లబ్లకు వెళ్ళాలనేటువంటి టార్గెట్ నోట్ చేస్తా ఉన్నా. డిసెంబర్ వరకు అలా త్రీ లాక్స్ తీసుకునేటటువంటి ఒక గోల్ తోటి ముందుకెళ్తా ఉన్నా. నాతో పాటు నా టీం కూడా ముందుకు తీసుకెళ్ళేటటువంటి ఒక కృత నిశ్చయంతో ముందుకెళ్తా ఉన్నా. చాలా అద్భుతమైనటువంటి ప్లాట్ఫామ్ ఈరోజు మీ అందరికీ కూడా ముందుంది, పరిచయం అయింది. ఓకేనా? Thank you, thank you so much.
Good morning Vestige. Good morning all leaders. నా పేరు వెంకటేష్ బాలన్. సో నేను ఉండేది వనస్థలిపురం. బిఫోర్ వెస్టేజ్ ఎలక్ట్రానిక్ మీడియాలో ఫోర్టీన్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ నాది. సో ఫోర్టీన్ ఇయర్స్లో ఎనిమిది వేలకు స్టార్ట్ అయింది నా కెరియర్. పద్నాలుగు సంవత్సరాలు పట్టింది ఎనభై వేలు రానికి. జస్ట్ అదే పార్ట్ టైంగా ఇక్కడ వెస్టేజ్ సిస్టమ్ అర్థం చేసుకొని పట్టుకుంటే జస్ట్ ఎయిట్ మంత్స్లోనే నా హైయెస్ట్ ఇన్కమ్ యాభై ఒక్క వెయ్యి తొమ్మిది వందల అరవై రూపాయలు. సో డిసెంబర్ వరకు టూ ల్యాక్స్ కార్ తీసుకోవాలని గోల్ పెట్టుకొని పనిచేస్తున్నాను. Thank you and wish.
Good morning Michelle, good morning all. నా పేరు జీవన్ రెడ్డి, మా దూరమ నగరం, యాదగిరి భువనగిరి, చౌటుప్పల్ మండల్. నేను వెస్టేజ్ బిఫోర్ రియల్ ఎస్టేట్ business చేసుకుంటూ స్టార్ అడ్వైజర్గా వన్ ప్రోగ్రామ్ మేనేజర్ చేసేవాడిని. నాకు రియల్ ఎస్టేట్ విషయంలో ఓల్డ్ నరేందర్ మహేష్ వారి బిజినెస్ పరిచయం చేయడం జరిగింది. నా ఫస్ట్ వచ్చి వెయ్యి డెబ్బై రూపాయలు, హైయెస్ట్ వచ్చి యాభై ఎనిమిది వేల రూపాయలు. ప్లస్ జస్ట్ ఫ్రెండ్స్, ఒకటి అర్థం చేసుకోండి, మనం బతుకున్నప్పుడు ఏం చేసాలో అనుకుంటే మనము చనిపోగానే డబ్బులు వచ్చాయంటే ప్లాట్ఫామ్ నెంబర్ వన్ ప్లాట్ఫామ్ వరల్డ్లో వచ్చి బెస్ట్ తెలుసుకొని చెప్పి దీంట్లో జర్నీ చేస్తున్నా. మీరు ఈ అద్భుతమైన ప్లాట్ఫామ్ మీరు కొద్దిగా జాగ్రత్త ఫోన్ స్విచ్ ఆఫ్ పెట్టుకోండి, అవసరం ప్లాట్ఫామ్ పెట్టుకోండి. చాలా మంచి ఒక నేను గుంటూరు బూట్ క్యాంప్కి వెళ్ళి ఈ విధంగా యాభై వేల రూపాయలు తీసుకోవడం జరిగింది. నేను నెక్స్ట్ డిసెంబర్లో ఉన్న ఒక పది మంది లక్ష రూపాయలు ఇప్పించి, పది మంది కార్లు ఇప్పించి గోల్ పెట్టుకొని పనిచేస్తున్నాను. విషయం thank you.
Good morning S S, good morning leaders. నా నేమ్ వచ్చేసి సాయి చరణ్, I Karimnagar. BTech చేసుకుంటూ పార్ట్ టైం చేస్తున్నా. బీటెక్ థర్డ్ ఇయర్ నాది ఇప్పుడు. నా ఫస్ట్ అకౌంట్ వచ్చేసి వన్ రూపీ, వన్ రూపీతో స్టార్ట్ చేసిన. Highest income fifty thousand.
Student యాభై వేలు స్టూడెంట్.
డిసెంబర్కి టూ లాక్స్ తీసుకోవాలని ఎన్ని చేస్తున్నా, వన్ కార్ తీసుకోవాలని ఎన్ని చేస్తున్నా. నా టీంలో ఫైవ్ కార్స్ ఇవ్వాలని గోల్ పెట్టుకొని వర్క్ చేస్తున్నా. Thank you everyone.
My self వచ్చేసి కృష్ణ, నేను హైదరాబాద్ నుంచి వచ్చినాను. ఈ ఆర్గనైజేషన్ ని పరిచయం చేసింది ఇద్దరు ఆర్టీసీ గవర్నమెంట్ ఎంప్లాయీస్. నా దగ్గరికి వచ్చి ఒక మాట అన్నారు, మేము వెస్టీజ్ మీటింగ్ వెళ్ళాం, అందులో చాలా డబ్బులు ఉన్నాయి, నీకు కూడా డబ్బులు కావాలి అవసరం ఉందని నాకు తెలుసు, కానీ వెస్టీజ్లో డబ్బులు ఉన్నాయని మాకు తెలుసు, ఒకసారి మీటింగ్ వచ్చి ఇదేదో క్లారిటీ తీసుకో, లైఫ్ బాగుంటుందంటే బలవంతంగా ఒక మీటింగ్కి వెళ్ళా, క్లారిటీ తీసుకున్నా. నా ఫస్ట్ చెక్ యాభై రెండు రూపాయలు, హైయెస్ట్ చెక్ డెబ్బై నాలుగు వేల ఒక వంద తొంభై ఎనిమిది. ఇంత గొప్ప ఆపర్చునిటీని పరిచయం చేసిన great leader Suresh sir and Pandu sir. ఎందుకంటే గవర్నమెంట్ జాబ్ లైఫ్ లేదా నాయన ఒకసారి మీటింగ్ రమ్మన్నాడు. ఎందుకంటే భూమి మీద ఏ మనిషికైనా డబ్బు అనేది చాలా ఇంపార్టెంట్. దానికోసం తెలియజేస్తున్నా. Thank you and wish.
Thank you so much sir, thank you so much.
నా పేరు మురళి, మాది కడ్తాల్, హైదరాబాద్ దగ్గర. డిగ్రీ స్టూడెంట్ నేను. డిగ్రీ సెకండ్ ఇయర్ ఉన్నప్పుడు ఈ అవకాశం పరిచయమైంది. కరెక్ట్ గా ఈ మెసేజ్ పట్టుకొని పదిహేను నెలలు అవుతుంది. నా హైయెస్ట్ ఇన్కమ్ వచ్చేసి నెలకి డెబ్బై ఏడు వేలు తీసుకుంటున్నా పర్ మంత్ ఇన్కమ్. అండ్ దాంతో పాటు పదహారు లక్షలు పెట్టి మహేంద్ర కార్ బుక్ చేయడం జరిగింది. నెక్స్ట్ మంత్ లాంచ్ చేస్తున్నా. సో నాలాంటి ఏజ్ వాళ్ళు చాలా మంది అమ్మ నాన్న డబ్బులు గుంజుకొని చాలా ఎంజాయ్ చేస్తుంటారు. అలాంటిది ఇప్పుడు నేను మా ఇంట్లో మా అమ్మకి ఎవ్రీ మంత్ ఒక ముప్పై వేలు నలభై వేలు ఇస్తూ అమ్మని హ్యాపీ చేస్తున్నా. ఈ డిసెంబర్ నాలుగు లక్షలు. Thank you so much.
సో నా పేరు మన్సూర్, నేను ఇంజనీరింగ్ స్టూడెంట్ని. నాది బీటెక్ అయిపోయింది సార్. నేను బీటెక్ థర్డ్ ఇయర్లో ఉన్నప్పుడు వెస్టీజ్ టేకప్ చేసిన. సో నాకు స్టార్టింగ్ ఫస్ట్ వచ్చిన income one fifty nine rupees. So starting నాకు నా ఫ్రెండ్ చెప్పినప్పుడు నేను బిలీవ్ చేయలే, ఎందుకంటే ఇంజనీరింగ్ స్టూడెంట్ కాబట్టి ఏదో సాఫ్ట్వేర్ చేయాలని చెప్పి మైండ్ సెట్ ఉండే నాది. ఇలాంటి ఒక మీటింగ్ వచ్చి కంప్లీట్ గా నా మైండ్ సెట్ చేంజ్ చేసుకొని ఇవాళ ఫుల్ టైం బిజినెస్ చేస్తున్నా. నాకు స్టార్టింగ్ ఫస్ట్ మంత్ వచ్చిన income one fifty nine rupees. నాకు వచ్చిన highest income eighty one thousand five forty five rupees. నా లాస్ట్ మంత్ ఇన్కమ్ వచ్చేసి డెబ్బై వేలు. అట్లాగే మార్చి ట్వంటీ ఎయిత్ రోజు ఎయిటీన్ ల్యాక్స్ పెట్టి వోక్స్ వ్యాగన్ వెర్టస్ కార్ తీసుకున్నా, మా అమ్మ గిఫ్ట్ ఇచ్చిన. ఈ డిసెంబర్ కి మినిమం త్రీ ల్యాక్స్ తీసుకోవాలని చెప్పి డ్రీమ్ పెట్టుకొని వర్క్ చేస్తున్నా. So thank you so much. So as student గా మీ అందరికీ నేను చెప్పేది ఏంటంటే, ఈ బిజినెస్ ఏంటో తెలుసుకోండి. చాలా మంది కొత్త వాళ్ళు వచ్చారు కదా, నేను ఇలాంటి ఒక బూట్ క్యాంప్కి వెళ్ళి కంప్లీట్ గా ఈ బిజినెస్ ఏంటో క్లారిటీ తీసుకొని వర్క్ చేస్తున్నా. So thank you so much. మీరు కూడా క్లారిటీ తీసుకోవాలని చెప్పి రిక్వెస్ట్ చేస్తూ thank you so much. Wish well.
స్టూడెంట్ని. సో నా first month income one twenty two rupees. నా highest income seventy four thousand. నేను పదిహేను లక్షల కార్ కూడా బుక్ చేయడం జరిగింది త్రూ వెస్టీజ్ ద్వారా. సో నా డి- నా డిసెంబర్ గోల్ వచ్చేసి three lakhs per month. Thank you so much అండి.
Thank you so much, madam. I wish you all the best.
Good morning Vestige, good morning leader. నా పేరు వచ్చేసి శ్రీలత మల్లేష్, మా సర్కోన విలేజ్ సర్దార్ మండల్. నా ట్రైనర్ వచ్చేసి రవికుమార్ సార్, జ్యోతి మేడం శ్రీదేవి విడబట్టి ఉంటాను. నా ఫస్ట్ ఇన్కమ్ వచ్చేసి ఎనభై రూపాయలు. నా హైయెస్ట్ ఇన్కమ్ వచ్చేసి యాభై వేల ఎనిమిది వందల డెబ్బై ఒక రూపాయలు. పదిహేను లక్షల ఎనిమిది ఓలాలు బుక్ చేయడం జరిగింది. నెక్స్ట్ మంత్ కూడా తీసుకోవడం జరిగింది. డిసెంబర్ వరకు నా నా చెక్ వచ్చేసి two lakhs.
Before Vestige ఏం చేస్తుంది? Before Vestige
Before Vestige I K P V Y A అక్కడ నెలంతా చేస్తే మూడు వేల తొమ్మిది వందలు మాత్రమే వచ్చేది. రెండు నెలలు రోడ్ల పైన కూర్చొని ధర్నా చేస్తే పదకొండు వందలు మాత్రమే పెంచారు. అదే వెస్టేజ్ వన్ ఇయర్ కట్టుకుంటే యాభై వేల ఎనిమిది వందల డెబ్బై ఒక రూపాయలు తీసుకున్నాం.
super, thank you so much. ఒకసారి గ్రాండ్ అప్లాస్. యాభై రెండు వేలు తీసుకు యాభై వేలు తీసుకుంటే గట్టిగా కొట్టొచ్చా? యాభై వేలు తీసుకున్నప్పుడు జర గట్టిగా కొట్టొచ్చు, ఎంకరేజ్ చేసి చాలున్నా.
Good morning S.
అవపడుతుందా? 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 స్క్రీను సరే మారలేదండి. Good morning.
Good morning, good morning. నా పేరు వచ్చేసి మనీషా. నేను డిగ్రీ స్టూడెంట్. ఫస్ట్ ఇన్కమ్ తొంభై రూపాయలు, లాస్ట్ మంత్ హైయెస్ట్ ఇన్కమ్ ఎనభై రెండు వేల నాలుగు వందల అరవై ఐదు.
డిసెంబర్కి టూ ల్యాక్స్ తీసుకొని వర్క్ చేస్తున్నా. Thank you wish.
ఒకటే మనిషి డిగ్రీ స్టూడెంట్ చెక్
ఎనభై రెండు వేల.
ఎనభై వేలు పైగా తీసుకుంటాం సార్. డిగ్రీలో అమ్మాయి ఫీజు కాలేజీ స్టూడెంట్ రోజు దశలో చదివి చేసే నియర్లీ వన్ ల్యాక్ కాదు.
డిసెంబర్ తర్వాత.
డిసెంబర్ తర్వాత అంటే ఉగాది అంటే ఆ, డిగ్రీ అయిపోయింది, వన్ ల్యాక్ వస్తుంది, కార్ వస్తుంది. మరి డిస్కస్ చేయాలా వద్దా? చేయాలా వద్దా? ఆ, ఒకసారి అర్థం చేసుకోండి ఎక్కడ పని చేయాలో. Thank you Manisha.
Good morning S C N. Good morning all leaders. నా పేరు వచ్చేసి వసుపుల సుజాత కృష్ణ. మా విలేజ్ రైల్వే స్టేషన్ తిమ్మాపూర్, కొత్తూరు మండలం, డిస్ట్రిక్ట్ రంగారెడ్డి. నేను వెస్టేజ్ ఇంటిపోతే నాకు ఆశ వర్కర్ని. నా ఫస్ట్ ఇన్కమ్ ముప్పై వేల రూపాయలు. నా హైయెస్ట్ ఇన్కమ్ యాభై ఎనిమిది వేల ఎనిమిది వందలు.
వావ్, యాభై వేలు.
డిసెంబర్ కల్లా నా గోల్ టూ ల్యాక్స్, కార్ తీసుకోవాలని గోల్తో వర్క్ చేసిన. Thank you, wish well.
పదం యాభై వేలు సార్. హౌస్ వైఫ్ నిలబడితే ఈరోజు యాభై వేలు బయట ఉన్న జాబ్లో బయట వస్తాయా?
Good morning. Lahari Lalitha నా పేరు. ఆ, మా విలేజ్ వచ్చేసి దేవలమ్మ నాగరం, చౌటుప్పల్ మండలం. దేవలమ్మ నాగరం, చౌటుప్పల్ మండలం. నా బిఫోర్ బ్యాక్ మా వారు పాల బిజినెస్ చేసేది, నేను స్టిచ్చింగ్ చేసేది. అలా లక్ష రూపాయలు నెల ఇన్కమ్ లక్ష రూపాయలు వచ్చేది. ఇక్కడ అది లక్ష రూపాయలు వచ్చేది కాస్త నాకు జీరో అయింది. జీరో వచ్చిన తర్వాత నేను దోలాడుకుంటూ వెతుక్కుంటూ వచ్చిన. నాకు బిఫోర్ ఇది వెస్టేజ్ దగ్గరకు వచ్చినప్పుడు లక్ష రూపాయలు ఇన్కమ్ తీసుకున్నా నా బిజినెస్ లా. కాకపోతే ఏంటంటే ఆ లక్ష రూపాయలు ఉన్నప్పుడు నేను బిలీవ్ చేయలేదు. కాకపోతే జీరో అయిన తర్వాత బిలీవ్ చేసిన. ఈ రోజు హైయెస్ట్ ఇరవై ఫస్ట్ చెక్ ఇరవై నాలుగు రూపాయలు, హైయెస్ట్ ఇన్కమ్ తొంభై ఎనిమిది వేల నాలుగు వందల యాభై రూపాయలు.
ఎంత?
తొంభై ఎనిమిది వేలు.
తొంభై ఐదు వేలు. Thank you,
నా గోల్ వచ్చేసి డిసెంబర్ వరకు టూ ల్యాక్స్ తీసుకోవాలి, కార్ తీసుకోవాలి. Thank you.
thank you madam. All the best. Two lakhs sir. ఎవరు కూడా లక్ష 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 తగ్గేది.
Good morning Vestige. నా పేరు స్వప్న రామాంజనేయులు, మాది బీబీ నగర్, అమ్మ వాళ్ళది యాదగిరిగుట్ట. బిఫోర్ వెస్టేజ్ ఒక హౌస్ వైఫ్ని. నాకు ఈ అవకాశం ఇచ్చింది మా చెల్లె అప్లైనర్స్ వచ్చి శివకుమార్ సార్ అండ్ శ్రీనివాస్ సార్. నా ఫస్ట్ చెక్ వచ్చి తొమ్మిది వందల యాభై రూపాయలు, హైయెస్ట్ చెక్ వచ్చి అరవై నాలుగు వేల ఎనిమిది వందలు. నా డిసెంబర్ గోల్ వచ్చి నేను రెండు లక్షలు ప్లస్ కార్ తీసుకోవాలి. అట్లాగే నా అండర్లో కూడా ఒక నలుగురికి లక్ష లక్ష ఇప్పించాలని గోల్ పెట్టుకున్నా. Thank you, wish well.
అందరూ వస్తున్నారు సార్, అందరూ వస్తున్నారు, ఇంకా చెప్తున్నారు, కానీ కిందికి రెస్పాన్స్ లేదు. మనం ఏం చేయాలి సార్? మనం ఇచ్చేది ఏంటానికి?
నా పేరు వచ్చేసి అల్వేలు, మాది తిమ్మాపూర్, ఆ, రంగారెడ్డి డిస్ట్రిక్ట్. బిఫోర్ వెస్టేజ్ నేను పది సంవత్సరాలు కంపెనీలో చేస్తే నాకు ఆరు నుంచి ఏడు వేలు సార్. జస్ట్ పది నెలలు అవుతుంది వెస్టేజ్ని పట్టుకుంటే. నా ఫస్ట్ ఇన్కమ్ వచ్చేసి నూట ఎనభై నాలుగు రూపాయలు. నా హైయెస్ట్ చెక్ వచ్చేసి యాభై ఆరు వేల ఆరు వందల ముప్పై ఒక్క రూపాయలు sir. Thank you. నా December goal two lakhs sir. Thank you, thank you. Good morning S P. నా పేరు రాణి కృష్ణ. మాది విలేజ్ వచ్చేసి Kodakonda, Manchal mandal, Rangareddy district. First income తొంభై ఐదు రూపాయలు, హైయెస్ట్ ఇన్కమ్ అరవై ఆరు వేలు. Thank you wish.
Good morning Vestige. నా పేరు నవనీత, మా షాద్నగర్. నా ఫస్ట్ ఇన్కమ్ వచ్చేసి నూట యాభై ఐదు రూపాయలు. నా హైయెస్ట్ ఇన్కమ్ వచ్చేసి యాభై తొమ్మిది వేల రెండు వందలు.
Good morning mister. నా పేరు ధనలక్ష్మి నర్సయ్య, మాది నాగార్జున సాగర్ దగ్గర చిలకుర్తి విలేజ్. మా అప్లైనర్ వచ్చేసి విజయ్ మేడం, వెంకట్ సార్, ఇబ్రాపట్నం వెంకట్ సార్, విజయ్ మేడం. నా ఫస్ట్ ఇన్కమ్ డెబ్బై ఐదు రూపాయలు. ఇప్పుడు మొన్న వచ్చిన ఇన్కమ్ నలభై మూడు వేల ఎనిమిది వందల డెబ్బై ఏడు రూపాయలు.
Good morning Vestige, good morning all leaders. నా పేరు వచ్చేసి వరలక్ష్మి, డాక్టర్ ఆర్ఎంపి. నేను ఉండేది అల్మాస్గూడలో, బాలాపూర్. నా ఫస్ట్ చెక్ వచ్చేసి one forty five, highest cheque thirty five thousand three hundred fifty rupees. నా గోల్ వచ్చేసి డిసెంబర్ కల్లా two lakhs sir. Thank you, thank you, wish.
Right, thank you so much. So all leaders, thank you so much.